Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీగా తినే కొద్దీ తినాలి అనిపించే tomato chiken fry recipe మీతో షేర్ చేసుకుంటున్నాను. స్పెషల్ డేస్లో, సండేస్ టైంలో నాన్ వెజ్ తినే వాళ్ళైతే డెఫినెట్గా చికెన్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం చేసే చికెన్ ఫ్రై మంచి టేస్టీగా రావాలంటే సింపుల్ వేలో ఇలా ట్రై చేసి చూడండి. చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి వన్ కిలో దాకా చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి చికెన్ పీసెస్ అనేది వీడియోలో చూపించే విధంగా మీడియం సైజులో కట్ చేసి ఉంచుకోవాలి. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి మనం బోన్స్లెస్ చికెన్స్ అయినా, బోన్స్ ఉన్న చికెన్స్ అయినా ప్రిపేర్ చేయవచ్చు ఫ్రైని. ఇలా తీసుకున్న చికెన్ని సాల్ట్, లెమన్ జ్యూస్ వేసి బాగా వాష్ చేసి ఉంచుకోండి. లెమన్ జ్యూస్ వేయడం వల్ల మనకి నాన్ వెజ్ నాస్టీ స్మెల్ ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుంది. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి మనమైతే ముందుగా మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేయడానికి ఇక్కడ డ్రై కొబ్బరి, లవంగాలు, మిరియాలు, జీలకర్ర, అలాగే ధనియా పౌడర్ అరేంజ్ చేసుకొని ఉంచుకుందాం. ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేయడానికి మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా అరేంజ్ చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసుకోవాలి. వేసుకొని మనం వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకొని ఉంచుకుందాం. ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే వన్ కిలో చికెన్కి at least three tablespoon oil అయితే సరిపోతుంది. ఇందులోకి టూ మీడియం సైజు ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మీరు కావాలంటే పొడుగు కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చిన్నగా కట్ చేయడం వల్ల చికెన్ ఫ్రై అనేది మరీ డ్రైగా ఉండకుండా కొంచెం గ్రేవీగా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసిన మీడియం సైజ్ టమోటాని అయితే వేసుకుందాం. టమోటా వేసిన తర్వాత అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే వాష్ చేసి ఉంచాం కదా, ఆ చికెన్ పీసులన్నిటినీ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేయాలి. ఫోర్ మినిట్స్ తర్వాత మళ్ళీ వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్ కవర్ చేద్దాం. ప్లేట్ కవర్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. చికెన్ ఎయిటీ పర్సెంట్ బాయిల్డ్ అయ్యేంత వరకు కూడా ప్లేట్ కవర్ చేస్తూ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల చికెన్ ముక్క అనేది చల్లారిన తర్వాత కూడా డ్రైగా కాకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
ఇప్పుడు మనం చెక్ చేద్దాం చికెన్ బాయిల్డ్ అయిందో లేదో. చికెన్ అయితే మనకి ఎయిటీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది. ఇంకా మనం ప్లేట్ అయితే కవర్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే tomato chiken fry prepare చేయడానికి అయితే వాటర్ అసలు వేయాల్సిన అవసరం లేదు. మనకైతే చికెన్లో వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా బాయిల్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెండు రెమ్మల దాకా కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకుని చివర్లో వేసి ఫ్రై చేయడం వలన కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పట్టి తినేటప్పుడు మంచి టేస్టీగా మంచి అరోమాటిక్గా ఉంటుంది. ఒకవేళ మీకు కరివేపాకు ఫ్లేవర్ నచ్చలేదనుకోండి, స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పొడిని అయితే వేసుకుందాం. మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్లకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై అంతా వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా ఫ్రై అయిపోయింది కదా, ఆ టైంలో మనమైతే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇదే టైంలో మీకు సాల్ట్ కొంచెం తక్కువగా అనిపిస్తే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేయాలి. మొత్తం బాగా మిర్చి పౌడర్ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత వన్ లేదా టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, tomoto chiken fry అయితే రెడీ అయిపోయింది. ఇలా గార్నిష్ చేసిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ లాస్ట్లో వేయడం వల్ల చికెన్ ఫ్రై అనేది మంచి కలర్లో రావడంతో పాటు స్పైసీగా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రైని రైస్ కానీ రోటీ కానీ తీసుకొని తిన్నామంటే రెస్టారెంట్కి మించి టేస్ట్ ఉంటుంది. సింపుల్గా ఈ ప్రాసెస్లో చేశారంటే ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. అవును, మీలో ఎంతమంది చికెన్ ఫ్రై లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. మీకు అందరికీ tomoto chiken fry నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.